నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
దక్షిణ భారతదేశంలో మొదటిసారిగా అంతర్జాతీయ స్థాయిలో త్రిపిటిక సద్దమ్మ కార్యక్రమం సికింద్రాబాద్ మహేంద్ర హిల్స్ మహాబుద్ధ సొసైటీ మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేశ విదేశాలకు చెందిన నూట యాభై మంది పైగా సాధువులు, దీక్షలు ప్రవర్తకులు పాల్గొని వారి సందేశాలను, బుద్ధుని మార్గదర్శకాలను విశదీకరించారు. బుద్ధుని కాలంలో బోధనలుగా, ప్రవచనాలుగా ప్రజలకు వివరించిన పలు అంశాలను త్రిపిటిక అనే గ్రంథం ద్వారా రూపొందించి వాటిలో పొందుపరిచిన వివరాలను కార్యక్రమంలో ఆహ్వానితులుగా వచ్చిన వారికి బోధించారు. మహాబోధిని సందేశాలు సత్య మార్గంలో నడవటం, అబద్ధాలు ఆడకుండా జీవనం చేయటం, పరోపకారంగా చేయటం, మనిషికి గౌరవించుకోవటం, సమాజంలో అందరూ గౌరవంగా జీవించటం, సాంప్రదాయాలు, విలువలు అన్నీ పాటిస్తూ బౌద్ధ ఆశయాలు ఏ విధంగా ఆచరించాలి అని వివరించారు. ఈ కార్యక్రమంలో International Tripitaka Chanting Council I T C C, Mahabodhi Society of Hyderabad, Mahabuddha Society International, Telangana Tourism Corporation ఆధ్వర్యంలో మొదటిసారిగా ఈ దక్షిణ భారతదేశంలో అత్యంత విశాలమైన పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. వైజాగ్ తదితర ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా భవిష్యత్తులో కార్యక్రమాలు నిర్వహించినట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఇంటర్నేషనల్ ప్రోగ్రాం వగ్నో దీక్షిత్తో పాటు ప్రముఖ వక్తలు ఆనంద్ దీక్షావ్, కసప్ప, బుద్ధిపాల్ తదితరులు పాల్గొని మహాబోధ బుద్ధుని సందేశాన్ని ఈ సందర్భంగా ఆహ్వానితులకు వివరించారు.